బ్యాంకులు, బ్యాంకు సర్వీసులు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదు, పెండింగ్ అలాగే ఉంటుంది, సర్వీస్ చేయట్లేదు. బ్యాంకులు పెంచుకోవడం మీద, అదే ఓ బ్రాంచీలు పెట్టేయటం మీద, లోన్లు ఇచ్చేయటం మీద, మన దగ్గర డబ్బులు లాగేయటం మీద, దీని మీద చూపించే శ్రద్ధ మనకేదైనా ఇబ్బంది వస్తే, మనకేదైనా బాధ వస్తే అసలు పట్టించుకోవట్లేదు అనే కంప్లైంట్లు ఎక్కువ వస్తున్నాయట. రిజర్వ్ బ్యాంక్ అంబుడ్స్మెన్ స్కీమ్ ఈ మధ్య ఒక రిపోర్ట్ ఇచ్చింది. మీకు కూడా చాలా మందికి సమస్య ఉంటుంది. దయచేసి ఇక్కడికి వచ్చి ట్యాగ్ చేయండి, కంప్లైంట్ చేయండి, బ్యాంకును కూడా మెన్షన్ చేయండి. ఆ బ్యాంకులు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్తాయి. అంటే మీరు చెప్తే వస్తాయా అంటే వస్తున్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి. సో మనం రెస్పాండ్ అవ్వాలండి. ఎంతసేపు సోషల్ మీడియాని దానికి దీనికి వాడదామని కాదు. కస్టమర్ సర్వీస్ అండి. మనం ఎంత విలువైన వాళ్ళం బ్యాంకుకి, మనం పెట్టుబడి పెడితేనే కదా, మనం వ్యాపారం మనం ఇస్తేనే కదా వ్యాపారం వాళ్ళకి, వాళ్ళ ఉద్యోగాలు అందుకే కదా ఉన్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ బ్యాంకులు ఒకప్పుడు దారుణంగా ఉండే అనుకునే వాళ్ళం. రీసెంట్ ట్రెండ్ ఏంటంటే ప్రైవేట్ బ్యాంకులు అండి. ఓ విచ్చలవిడిగా ఎగబడి ఎగబడి అదే మనకు ఫోన్ కాల్స్ చేసి టార్చర్ చేసి మరీ లోన్లు ఇస్తారు కదండి. ఆ లోన్లే ప్రధానమైన కంప్లైంట్. అంటే ఎక్కువ సెక్టార్ లోన్ సెక్టార్ అండి. తర్వాత క్రెడిట్ కార్డులు అండి. రివార్డు పాయింట్లని అదని ఇదని ఎవడెవడో వాడేసినా కానీ మనకు పడటం, ఇలాంటివి తర్వాత వస్తున్నాయండి. సో ఏ రకమైన లోన్ అయినా కానీ మీకు అన్యాయం జరిగిందా, ఏ రకమైనదైనా కానీ క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్లో తప్పు పడిందా, బిల్లింగ్ లోపాలు ఉన్నాయా, యూసేజ్ ఏమన్నా తేడా ఉందా, వాడు చెప్పింది కాకుండా వేరేది ఏమన్నా ఛార్జెస్ వేసేస్తున్నాడా, హిడెన్ ఛార్జెస్ ఉంటాయి కదండి, కనబడని ఛార్జెస్ వేసేస్తున్నాడా, సర్వీస్ అసలు ఇవ్వట్లేదా, పట్టించుకోవట్లేదా, వీటన్నిటికీ పరిష్కారం ఒకటి ఉంది, గుర్తుంచుకోండి. ప్రతి బ్యాంకుకి ఒక కస్టమర్ కేర్ ఉంటుంది, గుర్తుంచుకోండి. జస్ట్ గూగుల్లోకి వెళ్ళి కొట్టండి, HDFC customer care అని కొట్టండి, ICICI, SBI customer care, వాళ్ళకి కంప్లైంట్ చేయండి. రాతపూర్వకంగా ఎవిడెన్స్లు, స్క్రీన్ షాట్లు, డాక్యుమెంట్లు, ఫోటోలు పెట్టి కంప్లైంట్ చేయండి. 30 రోజుల్లోపు చేయాలండి. మనం బద్దకిస్తాం, కాకపోతే మందే తప్పు ఇక్కడ. 30 రోజుల్లోపు చేయలేదు అనుకోండి, ఇక్కడ పోర్టల్ ఇస్తున్నాను చూడండి, cms.rbi.in అను కానీ లేకపోతే .gov.in అని ఉంటుంది చూడండి. అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయండి. వాడు పిలుస్తాడండి. మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం అయితే ఓకే, అవలేదు అయినా అంటే రిజర్వ్ బ్యాంక్ చెప్పినా కానీ మీకు నచ్చలేదు అనుకోండి, రిజర్వ్ బ్యాంక్ ఈడీకి కూడా కంప్లైంట్ చేయొచ్చండి. అక్కడ కూడా అవ్వలేదు అనుకోండి, సిపి గ్రామ్స్ అని ఒకటి ఉంది, మోడీ గారికి కంప్లైంట్ చేసినట్టే ఆన్లైన్లో సిపి గ్రామ్స్ అని కొట్టండి, అక్కడ పెట్టండి, చాలా వరకు పనులు అవుతాయి. ఇక్కడ మీ బాధలు, మీ అభిప్రాయాలు దయచేసి ఇక్కడికి వచ్చి చెప్తారని, షేర్ చేసుకుంటారని, సక్సెస్ స్టోరీస్ కూడా చెప్పండి, చాలా మందికి ఉపయోగపడతాయి. కస్టమరం కదా, ఆ అవేర్నెస్ ఉండాలండి.